ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ను మరికొన్నేళ్లు కొనసాగించాలి అంటూ వైసీపీ అగ్రనేత వైవి సుబ్బారెడ్డి చేసిన డిమాండ్ ఏపీలో కలకలం రేపుతోంది. వైసీపీ నేతలకు పిచ్చెక్కిందా లేక మరో కుటిల ఎన్నికల వ్యూహానికి ప్లాన్ చేస్తున్నారా అని జనం అనుమానిస్తున్నారు. మూడు రాజధానుల పేరుతో రాష్ట్రాన్ని అతలాకుతలం చేసిన జగన్ సర్కార్ ఇప్పుడు ఉమ్మడి రాజధాని కాల పరిమితిని పెంచాలని డిమాండ్ చేయటం ఏంటని తిట్టిపోస్తున్నారు. జరిగిన పొరపాటుకి నాలిక కరుచుకున్న జగన్ పరిస్థితిని చక్కదిద్దేందుకు కింద మీద పడుతున్నారు.
తెలుగు రాష్ట్రాలు విడిపోయి 10 ఏళ్లయింది. ఈ 10 ఏళ్లలో ఏపీలో 2 ప్రభుత్వాలు వచ్చాయి. కానీ ఒక స్థిరమైన రాజధానిని ఏర్పాటు చేసుకోలేకపోయారు. అమరావతి రాజధాని అంటూ చంద్రబాబు 5 ఏళ్లు షో చేస్తే, 3 రాజధానులంటూ జగన్ జనానికి పిచ్చెక్కించారు. చివరికి ఏ రాజధాని లేకుండానే ఏపీ బతుకుతోంది. ఈ పరిస్థితుల్లో వైసీపీ నేత జగన్ బాబాయ్ ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ వైవి సుబ్బారెడ్డి బాంబు పేల్చారు. ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ కాలపరిమితిని మరికొన్నేళ్లు పెంచాలని డిమాండ్ చేశారు. అంటే ఏపీకి నాలుగో రాజధానిని అడుగుతున్నారాయన.
మేము మా ప్రభుత్వం వచ్చినాక గత 5 ఏళ్లలో చిత్తశుద్ధితో రాజధాని నిర్మాణం చేసే స్తోమత మనకు లేదని చెప్పి అన్ని విధాలా అభివృద్ధి చెందిన నగరం విశాఖని ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా పరిపాలనా రాజధానిగా చేద్దామని చేస్తే కొన్ని న్యాయపరమైన ఇబ్బందులు సృష్టించారు. న్యాయపరంగా ఇబ్బందులు కూడా ఎదుర్కొంటున్నాం కూడా ఈరోజు. సో అవన్నీ అధిగమించిన దాకా కంబైన్డ్ రాజధానిగా హైదరాబాద్ను కంటిన్యూ చేయాలని మా ఆలోచన. దీనిపై మా పార్టీ అధ్యక్షుడితో, పార్టీ నాయకులతో చర్చించుకొని ఎలక్షన్లు అయిపోయినాక దీనిపై ఒక వివరణ కూడా ఇవ్వటం జరుగుతుంది.
ఇలాంటి పిచ్చి ప్రేలాపన కోసమే ఎదురు చూస్తున్న టీడీపీ వర్గాలు సుబ్బారెడ్డి మాటలకు చెలరేగిపోయాయి. టీడీపీ కమ పత్రికల్లో కూడా ఈ ప్రతిపాదనపై దుమ్మెత్తిపోశాయి. ఎన్నికలకెళ్లే ముందు వైసీపీ మరో చెత్త వ్యూహాన్ని అమలు చేస్తోందని, ఉన్న రాజధానిని నాశనం చేసి మళ్లీ ఉమ్మడి రాజధానిని కొనసాగించాలంటూ డిమాండ్ చేయడంలో ఏముందంటూ నిలదీసింది.
నిన్న మళ్ళీ సిగ్గైనా ఉందా మీకు వైవి సుబ్బారెడ్డి గారు? కనీసం నువ్వు రాజ్యసభకు నామినేషన్ వేసావు, నీకు అర్హత ఉందా? తెలివి ఉందా? ఆంధ్రప్రదేశ్ ప్రజలు పిచ్చోళ్ళు అనుకుంటున్నారా? అమాయకులు అనుకుంటున్నారా? మీ కుటుంబానికి పిచ్చి ఉందని ప్రజలకి పిచ్చి పట్టింది అనుకుంటున్నారా? మళ్ళీ నిన్న మాట్లాడుతున్నాడు.
మూడు రాజధానులు అనుకున్నాం, మాకు అధికారం లేదు, మేము చెయ్యలేం, దాన్ని పక్కన పెట్టేయండి. రేపు మళ్ళీ మేము ఇంకొక 10 సంవత్సరాలు హైదరాబాద్ రాజధాని గురించి అడుగుతామని ప్రజల చెవుల్లో పువ్వులు పెడుతుంటే.
విశాఖని రాజధాని చేద్దామనుకుని అభాసుపాలైన జగన్ ప్రస్తుతానికి ఆ సబ్జెక్టును పూర్తిగా పక్కన పెట్టేశారు. కానీ సుబ్బారెడ్డి అత్యుత్సాహంతో రాజధాని అంశాన్ని కెలికారు. ఏపీని క్యాపిటల్ లేని రాష్ట్రంగా మార్చారని జనం సుబ్బారెడ్డి స్టేట్మెంట్పై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఉన్న రాజధానిని నాశనం చేసి మళ్లీ హైదరాబాద్ను రాజధానిగా అడుగుతారా అంటూ దుమ్మెత్తిపోస్తున్నారు. ఈ విషయాన్ని ఆలస్యంగా గుర్తించిన సీఎం జగన్ సంక్షోభ నివారణకు మంత్రి బొత్సను రంగంలోకి దించారు.
నేను ఉదయం ఆయనతో కూడా నేను మాట్లాడాను. ఆయన దాన్ని నేను అన్న మాటని వక్రీకరించారని నాకు చెప్పారు ఆయన. మళ్ళీ ఆయన వచ్చినప్పుడు అడగండి.
నిన్న ఆయన మాట్లాడుతూ గతంలో సార్.
మా పార్టీ ఇప్పుడు మీకు చెప్తున్నా నేను, దయచేసి ప్లీజ్, మా పార్టీ స్టాండ్ అది కాదు. మా పార్టీ ఆలోచన విభజన చట్టంలో ఏ అంశాలు అయితే ఫుల్ఫిల్ అవ్వకుండా ఇంకా ఉన్నాయో వాటిని మేము సాధించుకోవడమే మా కొత్తగా ఎన్నికవుతున్న రాజ్యసభ మెంబర్లు కానీ మా ప్రభుత్వం తాలూకా విధి.
వైసీపీకి జరగాల్సిన డ్యామేజ్ కాస్త జరిగిపోయింది. సుబ్బారెడ్డి మాటలు ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో ప్రభావం చూపిస్తాయి. రాజధాని విషయంలో జగన్ సర్కార్ చేసిన అరాచకం, పనిగట్టుకుని మరీ అమరావతిని నాశనం చేయడం, మూడు రాజధానులు అంటూ విశాఖలో చేరి అక్కడ టెన్షన్ సృష్టించడం, ఇవన్నీ జనం మర్చిపోలేదు. వీటన్నింటినీ పక్కన పెట్టి ఇప్పుడు కొత్తగా హైదరాబాద్ రాజధాని గురించి మాట్లాడడం మరీ విడ్డూరంగా ఉంది. వీటన్నింటి ప్రభావం రాబోయే ఎన్నికలపై ఖచ్చితంగా పడే అవకాశం అయితే కనిపిస్తోంది.